హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, ఏట్లోకి వచ్చాను ఫ్రెండ్స్. కానీ ఏంటి ఇదేం రాయో తెలియదు నాకు, ఎర్ర రంగు ఉంది. కానీ చూడండి ఫ్రెండ్స్, వాన పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ దొరికిన రాళ్ళన్నీ ఇంటికి తీసుకొని పోయి వీడియో తీస్తాను ఫ్రెండ్స్. నేను నాకు సపోర్ట్ చేస్తారని ఇంట్లోనే తీస్తుంది అనుకోబాకండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏరేసరికి వాన వచ్చేస్తుంది, కానీ అందుకే నేను ఇంట్లో తీయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఒక వీడియోలో పెట్టిన రాళ్ళు ఇంకొక వీడియోలో పెట్టను, మీరు బాగా గమనించండి. అదే రాళ్ళు కానీ ఉంటే మీరు చూడొద్దు. చూడండి, ఎండ వాన పడి చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో. ఎండ అనేదే లేదు ఫ్రెండ్స్, వాన పడుతుంది. నేను తడిసిపోయాను కూడా, తడుస్తూనే ఎతికాను. కొన్ని మంచి రాళ్ళు దొరికాయి, అవి ఇంటికి తీసుకొని పోయి మీకు వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేస్తారని. చూడండి ఎండ చూడండి ఫ్రెండ్స్, ఆకాశం ఎట్టుందో. ఎండ అనేది లేదు ఫ్రెండ్స్, కాబట్టి ఇంకా వాన పడుతుంది. తడుస్తూనే రాళ్ళన్నీ ఏరాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక వీడియోలో చూపించిన రాళ్ళు ఇంకొక వీడియోలో చూపించడం నాకు ఇష్టం ఉండదు. అది ఎంత మంచి కానీ ఎంత చెడు కానీ ఉండదు. కాబట్టి నేను ఇంటికి పోయి వీడియో తీస్తాను ఫ్రెండ్స్. మీరందరూ సహకరిస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. Like, share, subscribe friends. Hi friends, చూడండి అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్ నేను, కానీ వాన వచ్చింది, తడిసిపోయాను ఫ్రెండ్స్. ఇంకా సెల్ కూడా తడిసిపోయింది, అందుకని నేను వచ్చేసాను ఫ్రెండ్స్ ఇక్కడికి ఇంట్లో తీద్దామని. చూడండి అక్కడ దొరికిన రాళ్ళన్నీ, ఈరోజు వాన పడింది కదా, ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇంకా చూడండి ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి ఎంత బాగుంది ఈ రాయి. ఇలా ఈ రాయి కూడా దొరికింది ఫ్రెండ్స్. ఒక వాన పడింది, ఒక దిబ్బ మీద వాన పడంగానే అన్నీ మెలమెల మెరుస్తూ నాకు కనపడినాయి. అవి తీసుకొని నేను ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. లొకేషన్ తీసుకొని చూడండి చూడండి ఫ్రెండ్స్ ఈ రాయి చూడండి ఎంత బాగుందో.
ఇదైతే చూడండి ఫ్రెండ్స్, గాజు ముక్కలా ఉంది కానీ డిజైన్ చూస్తే క్రిస్టల్, మన సూది ముక్కరాలు క్రిస్టల్ లాగా ఉంది కదా చూడండి. ఇది గీసి కూడా చూశాను ఫ్రెండ్స్ నేను ఇంటికి వచ్చి, కానీ ఏం గీతలు పడలేదు. చూడండి, ఇవన్నీ అక్కడే నాకు దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుంది. దీని మీద గీతలు డిజైన్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీరే చూడండి, గీతల్లాగా చిన్నది కానీ డిజైన్స్ అన్నీ ఉన్నాయి దీనికి. చూడండి, ఈరోజు వాన పడింది కదా ఫ్రెండ్స్, వానకి ఈ రాళ్ళన్నీ బయటపడ్డాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఏట్లో నాకు ఎప్పుడు పోయినా వాన పడినప్పుడు ఇలాంటి రాళ్ళు అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. కానీ బాగా గమనించండి, నేను ఒక వీడియోలో పెట్టిన రాళ్ళు ఇంకొక వీడియోలో పెట్టడం లేదు ఫ్రెండ్స్. బాగా గమనించి చూడండి. నాకు ఆ రోజు ఈరోజు వాన పడింది, ఎండుంది అని పోయినాను, బాగా తడిసిపోయినాను ఎండ వానకి. అక్కడి నుంచి ఈ రాళ్ళన్నీ దొరికితే నేను అక్కడే మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, లొకేషన్ తీసి వాన పడుతుంది సెల్ తడిసిపోద్దని నేను ఇంటికి వచ్చేసి వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి కాబట్టి మా ఏట్లో దొరుకుతాయని నాకు చిన్న ఆశ ఫ్రెండ్స్. చూడండి, కింబర్లైట్ రాళ్ళు ఉన్నాయా అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. కానీ అదేందో చిన్న చిన్నవి సన్నగా ఉండే కింబర్లైట్ రాళ్ళు అయితే కొట్టుకొని వచ్చి ఉండేవి. ఈ పెన్నా నది గేట్లు ఎత్తి చేసినప్పుడు వచ్చి ఉండేవి ఫ్రెండ్స్ అవి. కానీ ఒకరోజు మీకు అక్కడ పోయి చూపించి వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదా ఈరోజు నాకు వజ్రాల వేటలో దొరికింది రాయి. కానీ ఇంకొక రాయి కూడా దొరికిందండోయ్. కానీ అది వజ్రం అది ఏం తెలియదు, కానీ చిన్న చిన్న ముత్యాలు కానీ అతికిచ్చినట్టు ఉంది ఆ రాయి. చూడండి, అది కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీరు. ఒక చిన్న విన్నపం ఫ్రెండ్స్, ఎవరికైనా కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టబాకండి. పాపం ఒక ఆయన ఏడుస్తున్నారు చూసి, దానివల్ల మనకు ఉపయోగం ఏదైనా ఉందా వాళ్ళకు బ్యాడ్ కామెంట్స్ పెట్టగానే? చూడండి ఫ్రెండ్స్, ఎవరి కష్టం వాళ్ళది, కానీ మీరు మాత్రం పెట్టకండి, దయచేసి అలా పెట్టకండి. చూడండి ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో పెడుతున్నారు కామెంట్స్. నాకు అంత ఇంగ్లీష్ రాదు ఫ్రెండ్స్, తెలుగులో అయితే చదువుకుంటాను. మీరు తెలుగులో సాధ్యమైనంత కాడికి మీరు తెలుగులోనే పెట్టండి. నాకు తెలుగులో అయితే చదువుకొని మా అమ్మాయి చేత పెట్టిస్తాను.
నాకు ఇంగ్లీష్ అయితే రాదు ఫ్రెండ్స్, నేను అంత చదువుకోలేదు. కనీసం ఆ ఈడల మీద రాసుకోవడానికి కూడా నాకు రాదు షార్ట్లు పెట్టుకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏందో మీరే చెప్పండి. నేను గాజు ముక్క అని పారేద్దాం అనుకున్నా, కానీ ఈ డిజైన్ చూసిన తర్వాత ఇదేందో అని తీసుకొని వచ్చినాను. ఇదిను ఇది ఈ రాయి చూడండి, ఈ రాళ్ళన్నీ ఎంత బాగుందో. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి మీరే చెప్పండి ఏందో ఇది. ఇవన్నీ ఈరోజు నాకు దొరికినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మీకు చెప్పడం ఆపడం ఇష్టం ఉండదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఎల్లో కలర్ సూది ముక్కురాయా లేక డైమండా? చూడండి, వానకి గుట్టలు గుట్ట మీద గుట్టలు గుట్టలుగా ఉంది రాళ్ళు అవి, వాటి మీద ఇవన్నీ బయటపడి ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ తీసుకొని వచ్చినాను. ఇంకా మీకు ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి సన్న సన్నవి ముత్యాలు కానీ అతికిచ్చినట్టు ఉంది కదా ఫ్రెండ్స్ ఈ రాయి. చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ దొరుకుతుంటేనే నాకు చిన్న చిన్న ఆశ కలుగుతుంది ఫ్రెండ్స్, మా ఏట్లో కూడా ఉండయి డైమండ్స్ అని. చూడండి, ఇప్పటికైతే ఈ తాటి అయితే నాకు ఐదు దాకా దొరికాయి ఫ్రెండ్స్. అన్ని డబ్బాలు వేసి పెట్టున్నాను. చూడండి, ముత్యాలు పొదిగినట్టున్న రాయి ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఈరోజు నాకు డైమండ్ హంటింగ్లో దొరికాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంతకన్నా నేను లాగ్ చేయను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి, డైమండ్ పోలిన రాళ్ళు ఎలా ఉండయో చూడండి ఫ్రెండ్స్. ఎంత మంచి రాళ్ళు దొరికాయి నాకు వానకి. ఎప్పుడు కూడా ఏట్లో పోయేప్పుడు వాన పడంగానే పోండి, కానీ మంచి మంచి రాళ్ళు దొరుకుతాయి. ఇంకా వానలోనే ఎతికాను కాబట్టి ఇంకా మంచి రాళ్ళు దొరికాయి నాకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ. Like, share, subscribe friends.